నేను అంటాను, నువ్వు విరవబడుతున్నావు, సమస్యల చేత సతమతమయ్యేటట్లుగా కాస్త నలపబడుతున్నావు లేదా విర్రగొట్టబడుతున్నావు అంటే నువ్వు ఆశీర్వదించబడిన దానవు, ఆశీర్వదించబడుతున్న వాడవు. హల్లెలూయా. ఏమండి, ఇంకొక మాట, ఎందుకు ఆ చిన్న పిల్లవాడిని తీసుకొని వస్తానంటే, ఈ రోజున ఎక్కడ ఈ ప్రపంచములో దేవుని వాక్యము చెప్పబడుతుందో ఆ ప్రతి చోట ఈ పిల్లోని పేరు రాయలేదు, వాళ్ళమ్మ పేరు రాయలేదు. కానీ ప్రియ దేవుని బిడ్డలరా, ఆ పిల్లవాడిని మాత్రం గుర్తు చేస్తూనే ఉంది పరిశుద్ధ గ్రంథం. హల్లెలూయా. ఎంత ఘనత, ఎంత ధన్యత. ఎవరో అబ్బాయి, ఏ తల్లి.